నమస్కారం, శ్రీభక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదులో జరిగే అత్యంత ప్రాముఖ్యమైన సంపూర్ణ చంద్రగ్రహణం విశేషాలను తెలుసుకుందాం. తేదీ సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, భాద్రపద పౌర్ణమి నాడు రాత్రి ఆకాశంలో కనబడబోయే అరుదైన రాహుగ్రహస్థు చంద్రగ్రహణం భారతదేశం మొత్తంలో స్పష్టంగా కనిపించబోతోంది. గ్రహణం విశేషాలు: తిథి భాద్రపద పౌర్ణమి, నక్షత్రం శతభిష పూర్వాభద్ర, రాశి కుంభరాశి, గ్రహణ రకం రాహుగ్రహస్థు సంపూర్ణ చంద్రగ్రహణం. గ్రహణ సమయ వివరాలు: స్పర్శ ప్రారంభం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు, సంపూర్ణ గ్రహణ ప్రారంభం రాత్రి పదకొండు గంటలకి, మధ్యకాలం రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకు, విడుపు ప్రారంభం రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన, ముగింపు ఉదయం ఒకటి గంటల ఇరవై ఆరు నిమిషాలకు, పుణ్యకాలం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు, సంపూర్ణ బింబ దర్శనం ఒకటి గంటల ఇరవై రెండు నిమిషాలకు. రాశులపై ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. ప్రతికూల ప్రభావం కలిగే రాశులు వృషభం, మిథునం, సింహం, కన్య, తుల, మకర, కుంభ, మీనం. ఈ రాశుల వారు ఉపవాసం చేయడం, జపం చేయడం మంచిది. ప్రత్యేక జపం ఓం నమః శివాయ అనేక జన్మల పాపాలను తొలగించే శక్తివంతమైన మంత్రం. దోషరహిత రాశులు మేషం, కర్కాటకం, వృశ్చికం, ధనస్సు. వీరికి గ్రహణ ప్రభావం తక్కువగా ఉంటుంది. ఆలయాల ఆచారాలు: గ్రహణానికి ముందు సెప్టెంబర్ ఏడున మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు దేవాలయాల్లో నివేదనను సమర్పించి ఆలయ ద్వారాలు మూయాలి. గ్రహణం తర్వాత సెప్టెంబర్ ఎనిమిది ఉదయం గణపతి పూజ, పుణ్యవాచనం, పంచగవ్య సంస్కారం, విగ్రహాలకు అభిషేకం చేయాలి. గ్రహణ దిన ఆచారాలు: తద్దినాలు మధ్యాహ్నం ఒకటి గంటల ఇరవై నిమిషాల లోపు పెట్టుకోవాలి. ఉపవాసం, మంత్రజపం, దాన ధర్మాలు పాటించాలి. గర్భిణీ స్త్రీలు, పిల్లలు జాగ్రత్తలు పాటించాలి. కత్తెర, సూది వంటివి వాడకూడదు. గ్రహణ సమయంలో బయటకు వెళ్ళడం మంచిది కాదు. ఇది ఒక అరుదైన సంపూర్ణ చంద్రగ్రహణం. ఆధ్యాత్మికంగా కొందరికి శుభప్రదం, మరికొందరికి జాగ్రత్తలు అవసరం. జాగ్రత్తగా ఉండండి, శాంతంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ముందుకు సాగండి. ఇలాంటి ఆసక్తికరమైన జ్యోతిష్య సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ధన్యవాదాలు. మీకు శుభం కలగాలి.